ప్రధాన కల్లా కావరం వచ్చింది నీకు కొండమ్మ. కొండమ్మ, మరి నిన్న సాయంత్రం అనగా ఇంటికి పోయావు, ఇంటికి అంత సేమమేనా?
ఓయ్ అంత క్షేమమే.
మరి కుమారుడు కుమార్తె జన్మించిందా? అంటే చక్కని కుమారుడు జన్మించారు. మరి నాకు ఒక కుమారుడు, నా తమ్మునికి ఒక కొడుకు, ఇద్దరు పిల్లలు జన్మించిందని చెప్పి ఎప్పుడు కొండమ్మ చెప్పిందో రాజు ఆనందం ఆనందమాయ నా మనసు ఆనందమాయ ఆనందం ఆనందమాయ
చల్ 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 చల్.
నా మనసు ఆనందమాయ ఆనందం ఆనందమాయ. ఏ కొండమ్మ, ఆనందమే సంతోషం ఇయ్యలేని సంతోషమైంది.
అయ్యా నీకు సంతోషమైంది, నా సంతోషం ఏంటి పోలా?
నీకేం కావాలి?
దీని పొద్దు పోయినాక పోయినట్టే కరకరకర పొద్దు వచ్చింది. నీ భార్య కూడా కట్టపల్లి, నేను అంత కట్టపడ్డా. మరి మంత్రసని కొంట మరి తాగేది తినేది మరి తెల్లగల్ల తాటిగల్ల ఈతగల్ల గుడుంబాన ఎర్రగల్ల విస్కా బీరి బ్రాండ్ ఏదైనా పోసింది ఉన్నదా?
ఓహో, అంటే నీ బాధ నీకు.
అది
నాకు ఎలలేని సంతోషం అంటే చక్కని కుమారుడు జన్మించిందని చెప్పి ఎలలేని సంతోషమైంది కొండమ్మ. నీవేమి బాధపడకు కొండమ్మ, నీకు కట్నాలు ఏమి తక్కువ పెట్టను కొండమ్మ.
పడతావు నీ ఆశమామ. ఆ కుర్సీ చక్కగా వందుతుందా చూసుకో.
నీకు చెరచెరకడి అని పెడతానే కొండమ్మ, చెరచెరకడి అని పెడతానే కొండమ్మ, చెరచెరకడి అని పెడతా, చౌనా పోగులు పెడతా, ఎత్తి మోతా ఎండి పెడతా, బర్రె బంగారు పెడతా, రాయి చెట్టుకు డిప్టి కట్టి రాజుల పైన పెళ్ళి ఇద్దరు మొగోళ్ళ చేస్తూనే నీకైనా.
మొగల చేస్తా ఆడుకుందా ఈడుకుందా నడమల నాకుందానే అవ్వో
ఎందుకోసం ఏడుస్తున్నావే?
కాదురా నీకు సావు కాదు. ఏమి నీకేముంటి రోగం?
ఎందుకోసం ఏడుస్తున్నావు?
ఎందుకోసం అంటే నాకు ఇద్దరు మొగలు చేస్తాం ఇంకా అల్లేదా అల్లేదా ఇద్దరు మొగలు అల్లేదా?
ఇద్దరు మొగలను చేస్తానా? నీ సోలు వినబడతాయా లేదా?
నీకేమంటారా?
పెద్ద తర్వాత కాడ ఇద్దరి కావిని ఉంచుతా అని చెప్పిన ఆడ ఆ రోజు దినమందున విశ్వదా మహారాజు ఒక్క వసంతరాజు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఓరి తమ్ముడా లేక లేక చక్కని కుమారుడు జన్మించి పుట్టిల్లు కన్నా కొడుకుల ముఖం చూసి వద్దామని చెప్పి బారొకటి ఎలకు సభ చెట్టు చుట్టూ చేసుకొని అద్దాల మేడ కన్నా రానవసారా అద్దాల మేడ కన్నా అన్న అతన భార్య వద్ద కన్నా రానవసారా రాము తన భార్య వద్ద కన్నా బామా ప్రణాసకి
ఇది ఆ తర్వాత ఈ తర్వాత
రాజు ఎప్పుడు వచ్చిండో భూదేవి తల్లి రావయ్యా ప్రాణనాద నాదవో జీవనేదా
ఆ రావయ్యా ప్రాణనాథ రావయ్యా ప్రాణనాథ.
ఓ ప్రాణేశ
ఓ
అందాల మన కొడుకు ఆడుతున్నాడు దూడు,
అందాల కన్న కొడుకు వాడుతున్నాడు చూడు, అందాల కన్న కొడుకు
ఎర్రవచ్చని బాలుడో యాని మేరామున్నాడయ్యా, చూడవే ప్రాణనాద ప్రాణనాద జీవనీయదా.
చూడవే ప్రాణనాద ప్రాణనాద జీవనేదా చూడవే ప్రాణనాద.
ఏమండి, మన కొడుకును చూసిలా అచ్చ నీయే పోలికలు.
ఆ, అవును
మనకొక కొడుకు, నీ తమ్ముడైన వసంతరాజు ఒక కొడుకు.
అవును.
మన కొడుకును చూద్దామంటే నీయే పోలికలు, నీదే కళ్ళు, నీదే ముక్కు, నీదే నోరు, అచ్చా నువ్వేనండి.
ఆ
అన్ని నీయే కానీ కలర్ నాది
చల్. ఏందిరా కలర్ నీదెట్లుంటుందిరా?
అంటే మేనమామ కలర్.
ఓకే ఓకే బేటా.
నీ కొడుకు నల్లగా లేవా?
రాజు పిల్లల్ని చూసిన రాజు చాలా సంతోషపడ్డాడు. ఎడమ చెంప కొట్టి కుడి చెంప ముందాడిండు, కుడి చెంప కొట్టి ఎడమ చెంప ముందాడిండు. ఆ కాడికి బాలులు పుట్టి ఇరవై ఒక్క రోజు వచ్చింది.
బాయ్
రారాజు వసంతరాజు కళ్ళ చూశాడు. అరే జమాన్, మరి మీ రోజు ముందర నా తమ్మునికి ఒక్క కుమారుడు, నాకు ఒక్క కుమారుడు జన్మించాడు.
అయ్యా
పంచాపురి పోయి నూటొక్క బ్రాహ్మణ తీసుకొని వస్తామంటే కన్న కొడుకు జన్మనామం పెడతాము కదరో.
ప్రధాని
నీ పేరు చెప్పరాదా, నీ ఊరు పేరు
ఏ ఊరే నగరం ఎందుకు వచ్చావు?
బాది ఈశ్వదాగిరి నగరం.
బ్రహ్మాపురి పట్నం అంటే బ్రాహ్మణులు నూటొక్క బ్రాహ్మణులు మేమే.
మీరేనా?
పుట్టినోళ్ళకు పేరు పెడతాము, సత్యమైన సర్గం పంపుతాము, కానీ సత్యమైన బ్రాహ్మణులు మేమే.
అయ్యా, మా పట్టమనగా ఈశ్వదాగిరి నగరం.
ఆ ఆ
మా రాజు ఈశ్వద మహారాజు, తన తమ్ముడు వసంతరాజు, తల్లి భూదేవి, ఇంకో ఇంకో చిన్నమ్మ గౌరీదేవి.
అవును.
ఆ
వారికి ఇద్దరు అటువంటి పిల్లలు పుట్టారు.
ఆ సరే వస్తాను.
వారి జన్మనామాలు పెట్ట రావాలి. ఎంతమంది ఓడికొప్ప ముచ్చుతారా బోసిడికే?
నూటొక్కళ్ళం.
ఒక్కొక్కరు కాగడి కాగడి బొత్తులు పాడైనాయి. ఒక్కొక్కరు ఏం తెలియని తవ్వెడు తవ్వెడు మానాడు మానాడు బువ్వ తింటారు. మీకు అన్ని పెట్టాలా, మీకు తానకు నీళ్ళు పోయాలా, సర్వం చెయ్యాలా?
ఎందుకంటే పెట్టే తాత అలాగుండగా నీకెందురా? ఎందుకంటే తను పెట్టకుండా తగు తగదు పుట్టదు కానీ యోరులు పెట్టంగా యోరవలేడట నీలాంటోడు. తను పెట్టాడు ఇంకొకరు పెట్టంగా కూడా ఓర్వలేడట.
అరే ఇంకొకరు అంటే
అరే పెట్టే తాతనేమో ఎక్కడున్నాడు? గీ నూట కొల్లు వస్తాను, ఎవరి కొమ్మ ముందు నీ కొమ్మ అయితే ముంచులేం కదా.
అరే నా గొప్ప మునిగినా ఒకరి గొప్ప మునిగినా నాకు ఆగదు కదా కడుపులా. సరే రండ్రి.
సరే పోదాంపా.
సరే చెప్పి నూటొక బ్రాహ్మణ దొరుకుని వెళ్ళిండు ప్రతాని వాడే బాలి
హరే రామయ్య ఓ రామ రామ
ఎల్లెరా ప్రతాని వాడో బాలి
రామయ్య ఓ రామ రామ
చల్ బ్రహ్మల్లాని దోలుకోని బాలి
రామయ్య ఓ రామ రామ
వచ్చర ప్రతాని వాడో
రామయ్య ఓ రామ రామ.
అయ్యా వీళ్ళే బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు ఎప్పుడు వచ్చిందో విశ్వాత రాజే వచ్చిన బ్రహ్మలకు ప్రాణాలు కడిగి చిన్న బ్రాహ్మణులకు చిన్న పీటలు, పెద్ద బ్రాహ్మణులకు పెద్ద పీటలు వేసిండు రాజు. ఓ బ్రాహ్మణ, కొట్టి నోములు నోమి కులారు మంది కడితే పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. లేక లేక చక్కని ఏకాపుత్రుడు జన్మించి పుట్టాడు. నాకొక్క కొడుకు, నా తమ్మునికి ఒక్క కొడుకు పుట్టిండయ్యా. ఉన్నదేమి ఒడగొట్టకుండా లేనిదేమి ఓదియకుండా అగ ఉన్నది ఉన్నట్టు నా కన్న కొడుకుల జన్మనామం పెట్టుండే బ్రహ్మానులారా.
అయ్యా పెద్దవాడు అటువంటి విశ్వదారాజు, చిన్నవాడు వసంతరాజు, అంతేనా?
వసంతరాజు
అంతే అంతే.
పెద్దవారి కొడుకు అయ్యో పుట్టంగానే పుత్రుడయ్యా దండనానై
పుట్టంగా పుత్రుడయ్యా తందనాన
పెరగంగా శత్రుడోయి మా తండ్రి కూడా వీరుడయ్యా, వీరాక వీరుడోయి ఆ వీరాన చక్రవర్తి ఆ దిక్కల్లా తీరుడోయి ఆ చుక్కల్లా చంద్రుడయ్యా
తందనాన పుత్రుడయ్యా తందనాన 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 తందనాన
తల్లిదండ్రికి తగిన కొడుకై
తందనాన
తల్లిదండ్రికి తగిన కొడుకు
తగిన కొడుకు తందనాన
ఆడకట్టుకు ముందు బిడ్డ
తందనాన
తందారో తందారా
తందన తాన
మూడు నామాల గల్లవాడై అతని పేరే చక్రవర్తి.
తందనాన కొడుకు పేరు చక్రవతి తందనాన.
అయ్యా పెద్దవాడు విశ్వత మహారాజు, విశ్వత మహారాజు కొడుకు అటువంటి భూదేవి కొడుకు పుట్టంగా పుత్రుడు పెరగంగా చతుడు మాతని బల విరుద్ధుడు అక్కడ దిక్కల్ల తీరుడు చుక్కల చంద్రుడు
ఆ
అవును.
వీరాక వీరుడు వీర చక్రవర్తి. కానీ తల్లిదండ్రికి తగిన కొడుకు అటువంటి ఆడకట్టుకు ముద్దు బిడ్డ.
ఆ
ఎవరిని కొట్టడు కొట్టించుకోడు, ఎవరిని తిట్టడు తిట్టించుకోడు, ఎతని వాళ్లకు దుఃఖం పెట్టే కొడుకు కాదు.
అవును. కాదు.
అతని వేట అతనికి ఉన్నాయి మూడు నామాలు. మూడు నామాల గలోడు మొదటి పేరు చక్రవర్తి రాజే. అయ్యా
అయ్యా మహారాజు గారు రామ.
అయ్యా కొడుకు పేరు అటువంటి పెద్దవాని కొడుకు పేరు చక్రవర్తి.
చక్రావతి
అయితే అటువంటి చిన్నవాడు వసంతరాజు, గౌరీదేవి కొడుకు, అతని పేరు నల్ల పుష్పరుడే.
వసంతరాజు. ఆ
అయ్యా
అయ్యా
మారా
రాఘవ రామ రామ.
పెద్దవాని కొడుకు పేరు చక్రవర్తి, చిన్నవాని కొడుకు పేరు నల్ల పుష్పరుడు.
చూడయ్యా, మరి పుట్టినా పిల్లవాళ్ళ జన్మనామం పెద్దవాని కొడుకు ఏమో చక్రవర్తి రాజు, తమ్ముని కొడుకు ఒక్క నల్ల పుష్పరుడు అని చెప్పి పేరు పెట్టిండ్రు అయ్యా.
అంతే.
మరి పుట్టిన పిల్లవాడు ఒక తాతల గండము, ముత్తల గండము, తలదేని గండము, మేనత్తల గండము, మేనమామ గండం అంటారు స్వామి. గండాలు కచ్చారు ఏమన్నా ఉన్నాయా చూసి చెప్పుండి.
తాతాల గండము లేదు తందనాన, తండ్రుల గండము లేదే తందనాన.
తాతల గండము ముత్తల గండము లేదే తందనా,
గండము లేదు.
మేనత్త గండంబూరేదే తందనాన, మేనమామ గండంబూరేదు తందనాన, మేనత్త గండంబూరేదే తందనాన.
చక్రావతి రాజు అటువంటి నల్ల పుష్పరుడు. తాతల గండం లేదు, తల్లిదండ్రి గండం లేదు, మేనమామ గండం లేదు.
అవును.
చక్కని శుభముహూర్తంలో జన్మించిండ్రే.
అయ్యా
మారా
మహారాజు గారు రామ. ఓ బ్రాహ్మణ, వచ్చిన బ్రాహ్మణులకు నాయన ఒక్క కట్టాలు తిండు కడుపు నిండా తిండి పెట్టి ఒక బ్రాహ్మణుని సాగనంపారు.
ఆ,
ఆ రోజు తిరుమల కన్నా తల్లి.
లేక లేక ఒక్క కొడుకు తల్లులారా,
ఆహా
పెద్దవాని కొడుకు పేరు నాయన చక్రవర్తి మహారాజు, చిన్నవాని కొడుకు పేరు నాయన నల్లా పుష్పరుడని పేరు పెట్టారు.
అవును. ఆ
ఎవరి కొడుకులు వాళ్ళు చేతబట్టి ప్రేమ కొద్ది దాదుకుంటారా,
పట్టి బలి రామయ్య ఓ రామ రామ,
ప్రేమ కొద్ది దాదుకుంటారు. బలి
రామయ్య ఓ రామ రామ,
పాలు తాగిన చక్రవర్తి బలి
రామయ్య ఓ రామ రామ,
పాకులాడి పెరుగుతున్నారు. బలి
రామయ్య ఓ రామ రామ,
అమ్మ ఉగ్గు తిన్న పిల్లలే యెహోవా బలి
రామయ్య ఓ రామ రామ,
చాలా ఉరుకులాడి పెరుగుతున్నారా బలి.
రామయ్య ఓ రామ రామ.
ఆ ఒక్క ఏడాది బాలుడాయ రెండేళ్ల బాలుడైనారా.
చల్ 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 చల్. ఒక ఏడాది బాలుడాయ రెండేళ్ళ బాలుడాయే రా, ఒక ఏడాది బాలుడన్న
వా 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 వా.
ఆ మూడేళ్ల చక్రవర్తి రాజు ముచ్చటలేవాడు తాడా.
మూడేళ్ళ చక్రవర్తి రాజు ముచ్చాడాలే వాడు తాడా, మూడేళ్ళ బాలుడేయమ్మ
అరే రే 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 కన్నా తల్లి భూలక్ష్మీదేవి నాయన కన్నా కొడుకు చక్రవర్తిని పక్కలా డొక్కల వేసుకొని కన్నా కొడుకు చక్రవర్తిని దాదంగా
ఆ,
సాధంగా
ఏడాది కంబాడిండు, రెండేళ్లకు ఎదురు నడిచిండు, మూడేళ్లకు ముచ్చటాడి, నాలుగేళ్లకు అమ్మా నాన్నని పిలిచి అగో ఐదేళ్ల బాలుడైంది కదా.
ఆ ఆ
చక్రవర్తి రాజు
చక్రవర్తి.
చక్రవర్తి రాజు రాజే.
కన్న తల్లి నాయన ప్రేమ కొద్ది చదువుతా ఉంటే ఆ కాడికి ఐదేళ్ళ బాలుడు చక్రవర్తి రాజు.
ఆ,
కన్నా తల్లి వద్దకు ఏరుకున్నాడు బాలుడు చక్రవర్తి. అమ్మా ననగన్న జనని, ఆట ఆడే వయసు లోపల ఆటలు పాడాలి, పాట పాడే వయసు లోపల పాట పాడాలి.
అనుకో. అవును బేట,
ఏ వయసులో చేసే భోజనం ఆ వయసులో చెయ్యాలా నా తల్లి.
తినాలి అంటాడు.
ఈ రోజు దినమందున ఐదేళ్ల బాలుని అమ్మ నాకు బంగారి బండి అని అవే,
అమ్మ నాకు బంగారి బండి గోని బాబు,
అమ్మ నాకు బంగారి బండి అని అవే,
అమ్మ నాకు బంగారి బండి గోని బాబు,
బండి గోని అవే, బండి గోని అవే, అమ్మ సరస్వతి బొమ్మ గోనియావే.
బండి బండిగోని వవే కండిగోని వవే అమ్మ నాకు సరస్వతి బొమ్మగోని వవే.
అమ్మ నాకు బంగారి బండి గోనియావే.
అమ్మ నాకు బంగారి బండిగోని వవే. తనియ నీకు బంగారి బొంగరంగోని చెదా.
తనియ నీకు బంగారి బొమ్మ గోనిచ్చదా.
ఆ బండిగోని చెదా కండిగోని చెదా.
బండి గోనిచ్చదా కండి గోనిచ్చదా.
ఆ తనియ నీకు సరస్వతి బొమ్మగోని చెదా.
తనియ నీకు సరస్వతి బొమ్మ గోనిచ్చదా.
కుమార చక్రవర్తి రాజకులమురో నా కొడుకా నా తండ్రి.
నా తండ్రి
ఈ రాజకులము క్షత్రియంశము పాల గోత్రమందున చదువులు సాములు విద్య బుద్ధి ఉండాల.
ఉండాలి
ఆస్తి అంతస్తు నీ వంచుకున్నా గానీ మనలో ఉన్న చదువుని ఎవరు వంచుకోలేరు లేరురా కొడుక. ఈ ఉల్ల బడిలోకి పోయి చదువులు నిర్వాలరా నా కొడుక, సాములు ఇయ్యాలరా.
కొడుకా. పోయి చదువులు నిర్వాలరా నా కొడుక, తమ్ముడు ఇయ్యాలరా.
చదువులు నిర్వాలరా నా కొడుక, సాములు ఇయ్యాలరా.
చదువులు నిర్వాలరా నా కొడుక, తమ్ముడు ఇయ్యాలరా.
గొప్ప చదువు చదివి గొప్ప వాడవై గొప్ప పేరు దేవాలా.
అన్న గొప్ప చదువులు చదివి గొప్ప వాడవాయి గొప్ప పేరు దేవాలా.
చదవంటే మనిషికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
చదవంటే మనసికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
ఆ చదువు లేని వారికి నా పుత్ర రెండవ నేత్రమురా.
చదువు లేని వారికి నా పుత్ర రెండవ నేత్రమురా.
చలో చదవంటే మనిషికి జీవన సూత్రం, చదివే గొప్పదిరా.
చదవంటే మనసికి జీవన సూత్రము, చదివే గొప్పదిరా.
చదువులు నేర్చెదామా నా కొడుక, సాములు తీసేదామా.
చదువులు నేర్చదావా నా కొడుక, తమ్ముడు తీర్చదావా.
ఆ తరిగి తజ్జం తరిత.
చూడండి, ఆ రోజు దినముందర కన్న తల్లి ఒక తలార స్థానం పోసి రాజవస్త్రాలు వేసి పాఠ పుస్తకాలు ఎప్పుడు చేతికిచ్చిండు. పిల్లవాడు చక్రవర్తి రాజు, చిన్నబాబు కొడుకు కన్నల్లా పుష్పరుండు, ఇద్దరు అన్నదమ్ములు కలిసి పాఠ పుస్తకాలు చేత పట్టుకొని అన్నా చదువు బాడి రామ మసారు నా బాలురోయి చదువు బాడి రామ జైరా అన్నా చదువు బాడి రామ మసారు చక్రవర్తి రాజు చదువు బాడి రామ. వరకు ఏరుకున్నాడు పిల్లవాడు చక్రవర్తి రాజు. వందనాలు మాస్టారు గారు, నిండా పదివేలే సారు. వందనాలు మాస్టారు గారు, నిండా పదివేలే సారు.
మాస్టారు గారు.
నిండా పదివేలే సారు, వందనాలు మాస్టారు.
నమస్తే మాస్టర్,
ఆ బాబు, నీ పేరేందయ్యా?
నా పేరు చక్రవర్తి
చక్రవర్తి. మీ డాడీ, మీ బాబు పేరు, మీ తండ్రి అటువంటి ఎవరు?
విశ్వద మహారాజు.
విశ్వత మహారాజు.
అవును
నీ పేరు చక్రవర్తి.
చక్రవర్తి.
బాబు నీ పేరేంటి?
నా నా పేరు నా పేరు నల్ల పుష్పరుడు.
ఓహో, అంటే మీ చిన్నబాబు కొడుకు.
వాడే మావాడే.
రైట్. బాబు నీ పేరు అటువంటి ఎవరు? పుష్పరుడు. ఓ పుష్పరా.
వారు రోజు పిల్లవాడు చక్రవర్తి మహారాజు చదవడి లోపల పిల్లవాడు నాయన పాఠ పుస్తకాలు చేత పట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు చక్రవర్తి రాజు చిన్నబాబు కొడుకు ఒక్క పుష్పరుండు ఇద్దరు అన్నదమ్ములు కలిసి పాఠ పుస్తకాలు చేత పట్టుకొని చదవడి లోపల పిల్లవాడు అన్న పొద్దు నిండా చదువులన్నా, పొద్దు నిండా చదువులన్నా చల్లనగా సాములోయి కత్తి సాముగా దారు సాము నా బాకు సాము పల్లెంబు సాము తందానా పన్నెండు చదువులు చదివే బాలుడన్నా చక్రవర్తి నా పిల్లడన్నా చక్రవర్తి తందానా.
అవును.
బాలుడు చక్రవర్తి రాదు పొద్దు నిండా చదువు తెలియదనగా సాము కత్తి సాము కట్టారు సాము బాకు సాము బల్లెము సాము పన్నెండు చదువులు చదివిండి పిల్లవాడు. అగో ఐదేళ్ల బాలుడు పోయినా కాడికి ఏడేళ్ల బాలుడు అయిండు కదరో రాజు.
చక్రమా చక్రవర్తి రాజు రామా.
ఏడేళ్ల బాలుడు ఇద్దరు చక్రవర్తి రాజు ఒక చిన్నబాబు కొడుకు పుష్పరుండు పాఠ పుస్తకాలు చేత పట్టుకొని ఈ కన్నా తల్లి వద్ద కన్నా రానే వస్తాడా బాలుడు కన్నా తల్లి వద్ద కైనా హాయ్ అన్న ఆ కన్నా తల్లి వద్ద కన్నా రానే వస్తారా రాజు
కన్న తల్లి వద్దకైనా రానేమంటాడే రాజు, కన్న తల్లి వద్దకైనా
నా అమ్మ రావే నరగన్నా తల్లి అమ్మ మాయమ్మ జనని అమ్మ రాము నరగన్నా తల్లి
అమ్మ రావే నగన్న తల్లి, అమ్మ మాయమ్మ జనని, అమ్మ రావే నగన్న తల్లి.
దావమ్మ
అమ్మా
లేక లేక ఒక్క కొడుకు చక్రవతి తల్లి చదువుబడికి పోయి కన్నా కొడుకు వచ్చిన కన్నా కొడుకును చూసి ఆనందపడుతుంది తల్లి.
ఆ
చిలక పచ్చని కాపురము పావురుల జంట తీగ పోయి పందిరికి ఎర లోపల ఎవరి కొడుకులను వాళ్ళు పట్టుకొని ఆర్తిగా గొప్పగా బతికే లోపల చూడు, చిచ్చు పుట్టాలంటే ఒక్క నిమిషం పట్టది, కయ్యం పుట్ట పుట్టించాలంటే పది నిమిషాలు కూడా పట్టాయి అంటారు.
వేళ్ళలో అవును అవును పట్టదు.
కానీ మంచిగా బతకాలంటే కొన్ని సంవత్సరాలు బతుకుతాయి. చూడు, చిలక పచ్చని కాపురము ఏ ఆస్తుల గురించి ఎవరి గురించి బాధ లేదు.
అవును
కానీ కథలో కథ ఎతలో ఎత ఎవరి కొడుకులు వాళ్ళు పట్టుకొని గొప్పగా మంచిగా బతికే లోపల వారి ఇంటి లోపల నాయన
ఆ అవును
పెద్దవాడేమో అటువంటి విశ్వత మహారాజు రాజగదిలో భార్య వెళ్తాడు.
అవును.
అన్నయ్య చేతికి దేవరాజు పని చేస్తున్నాడు వసంతరాజు.
వసంతరాజు.
ఇద్దరు అక్క ఎల్లెలు ఆరన్లు కలిసి అటువంటి బతికే టైములో చిన్నవాడి భార్య అటువంటి ఎవరొక్కడ గౌరవదేవి తన భర్త వద్దకు ఏ విధంగా వస్తుందో.
ఆ టైములో